Hi friends, welcome to my channel. ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తామని, అది కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అది ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు అర్థమవుతుంది. అలాగే లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొద్దిగా ఎనర్జీ ఇస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి అంటే Janasena party, B J P party, Telugu Desam party, ఈ మూడు పార్టీలు కలిసి ఏపీ ప్రజలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నిర్ణయించుకుంది. మా ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే మీకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పిస్తామని ఆ గవర్నమెంట్ చెప్పింది. వాళ్ళు అన్నట్టుగానే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకొని జూలై నెల నుంచి, అంటే జూలై లాస్ట్న లేదా ఆగస్టు మొదటి వారంలో ఈ గ్యాస్ సిలిండర్ల స్కీమ్ను తెచ్చే అవకాశం ఉంది. ఇది అందరికీ వస్తుందా అంటే, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారికి ఖచ్చితంగా ఈ గ్యాస్ సిలిండర్ అనేది వస్తుంది. ఇది ఎక్కడికైనా వెళ్ళి అప్లై చేసుకోవాలంటే ఎక్కడ లేదు, మీ ఊర్లోనే మీ సచివాలయం దగ్గరకు వెళ్తే అక్కడ మీ డిజిటల్ అసిస్టెంట్ వారు మీకు ఈ స్కీమ్ కింద అప్లై చేసి ఇస్తారు. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు మీకు కూడా రావాలంటే మీరు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. మీకు నెల సంపాదన ఐదు లక్షలు దాటకూడదు. ఆంధ్రప్రదేశ్ వారై ఉండాలి. మీకు నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. అంటే ఏదైనా కారు లేదా ట్రాక్టరు లేదా బస్సు లేదా లారీ ఇటువంటి ఉన్నచో వారికి ఈ ఉచిత గ్యాస్ పథకం లభించదు. వాళ్ళ కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల కంటే లోపలే ఉండాలి. రెండు వందలకు పైగా యూనిట్లు కాల్చినచో వాళ్ళకి ఈ పథకానికి అర్హులు కాదు. ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది మధ్యతరగతి మరియు నిరుపేద కుటుంబాలకు ఒక వరంగా ఉంటుంది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కు ఏమేం కావాలి డాక్యుమెంట్స్ అంటే, number one Aadhaar card, bank account, తెల్ల రేషన్ కార్డు, రెండు ఫోటోలు. వీటన్నిటిని మీ సచివాలయంలోకి ఇస్తే వాళ్ళు ఈ స్కీమ్ కింద మీకు అప్లై చేస్తారు. మీరు అర్హులు అర్హులుగా ఉంటే ఖచ్చితంగా ఈ స్కీమ్ మీకు వర్తిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్గా వస్తుంది. అప్పుడు మీరు ముందుగా చూడొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మాకు తెలియజేయండి. మీ డౌట్స్కు సమాధానం చెప్పేందుకు మేము ప్రయత్నిస్తాం. Thank you for watching.